నమస్కారం. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి టాపిక్ ఏంటంటే, భార్యాభర్తల మధ్య గొడవలు ఎందుకు వస్తాయి, అది జాతకపరంగా ఏ కారణాలు అయి ఉంటాయి, మరియు ఆస్ట్రోవాస్తు విధానాన్ని అనుసరించి భార్యాభర్తల మధ్య గొడవలు ఎలా తగ్గించవచ్చు అనేటువంటి టాపిక్ నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. అసలు భార్యాభర్తల మధ్యలో గొడవలు రావటానికి ముఖ్య కారణం ఏంటి అంటే, భర్తకి కానీ భార్యకి కానీ ఆరవ స్థానాధిపతి యొక్క దశ నడవటము, అలాగే భార్యకి కానీ భర్తకి కానీ ఎనిమిదవ స్థానాధిపతి యొక్క దశ నడవటము. అంటే ఇప్పుడు సపోజ్ మీది మేషలగ్నము అని అనుకుందాము. మీ మేషలగ్నం దగ్గర నుండి ఆరవ స్థానాధిపతి ఎవరవుతారు అంటే కన్య ఆరవ స్థానం అవుతుంది. కన్యకి అధిపతి బుధుడవుతారు. అంటే ఈ బుధ మహర్దశ భార్యాభర్తల్లో ఒకరికి బుధ మహర్దశ నడవాలి. అలానే ఇంకొకరిది సపోజ్ కర్కాటక లగ్నము అనుకుందాము. కర్కాటక లగ్నం వారికి ఎనిమిదవ స్థానం ఏమవుతుంది అంటే కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. అంటే కుంభం అంటే ఏంటి? కుంభానికి అధిపతి శని అవుతాడు. కాబట్టి శని మహర్దశ ఒకళ్ళ దాంట్లో జరుగుతున్నప్పుడు, అంటే బుధ మహర్దశ ఒకరి దాంట్లో మరియు శని మహర్దశ ఒకరి దాంట్లో జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యలో అండర్స్టాండింగ్ అన్నది ఉండదు. నా మాట గెలవాలి అంటే నా మాట గెలవాలి అని చెప్పి ఇద్దరూ పట్టుబడుతుంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా అలిగిపోయి ఏదైనా సరే మాట్లాడుకోకుండా ఉండటాలు, లేదంటే ఎక్కడికైనా అంటే ఇద్దరు వేరువేరుగా ఉండటాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అభిప్రాయ భేదాలకి కూడా ముఖ్య కారణం మీ యొక్క దశలు 6, 8 యొక్క దశలు నడవటమే ముఖ్య కారణం. మరి దీనికి ఏం చేయాలి ఏంటి అంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పానండి, యాస్ట్రోవాస్తులో మీకు ఎలాంటి పూజలు, నోములు, వ్రతాలు, నిష్టలు మరియు గుళ్ళకు తిరగటాలు లాంటివి ఉండవు. నేను చెప్పినట్టు నేను ఏదైతే పంచభూతాలు ఉన్నాయని చెప్పానో ఆ పంచభూతాలకి సంబంధించిన ఫొటోస్ పెట్టడం ద్వారా మీకు కావలసినటువంటి మంచి రిజల్ట్ వచ్చేదే ఈ ఆస్ట్రోవాస్తు. కాబట్టి ఈ ఆస్ట్రోవాస్తులో ఒకవేళ మీకు 6, 8 యొక్క దశలు నడుస్తున్నప్పటికీ నేను చెప్పినటువంటి ఈ ఆస్ట్రోవాస్తు రెమెడీ చేసినప్పుడు 6, 8 దశలు కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. మీ ఇద్దరూ ఒకరికొకరు చాలా అనురాగంగా నడుచుకుంటూ ఉంటారు. మరి ఈ ఆస్ట్రోవాస్తు విధానంలో ఏం చేయాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏదైనా సరే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి relationship చెడిపోయినా బాగుపడ్డా అది కేవలం మీ ఇంట్లో ఉన్నటువంటి ఆగ్నేయం మూలే కారణమవుతుంది.
కాబట్టి ఈ ఆగ్నేయం మూల ఏం చేయాలి ఏంటి అంటే, ఆగ్నేయం ఎట్టి పరిస్థితుల్లో పెరగకూడదు. అలానే ఆగ్నేయంలో బాత్రూములు ఉన్నవాళ్ళు కూడా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు అనేవి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఆగ్నేయం మూలలో వీలున్నంత వరకు ఏదైనా లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం సుమారుగా మీ ఫ్లోరింగ్ నుండి 5 అడుగుల దూరంలో ఏదైనా మంత్రం రాసి పెట్టడము, ఎవరైనా గనక మంత్రం రాయటం చేతకాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఫోటో ఆగ్నేయం మూలలో పెట్టడం ద్వారా శుక్రబలం పెరిగి, ఈ శుక్రబలం పెరగగానే ఒకరికొకరు ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ ఎదుటివారు తప్పు చేసినా వీరికి అది ఓకే అయ్యి ఏదో ఒక రకంగా వారిద్దరి మధ్య ప్రేమానురాగాలనేవి పెరుగుతుంటాయి. నేను చెప్పినట్టుగా 6, 8 దశలు నడిచినప్పటికీ వారిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు రావు. ఒకవేళ వచ్చినా కానీ ఇద్దరూ కూడా మంచిగా సర్దుకుంటారు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఈ లక్ష్మీదేవికి సంబంధించిన ఫోటో కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం కానీ, మరి లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం అంటే ఏంటండి గురువుగారు అని చెప్పి లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారు. కాబట్టి నేను ఒక మంత్రం ఇస్తానండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనేటువంటి మంత్రం రాయటం కానీ, లేదు అంటే శ్రీమాత్రే నమః అని రాయటం కానీ, లేదు అంటే లక్ష్మీదేవి ఫోటో పెట్టడం కానీ ఆగ్నేయంలో జరగాలి. మరి ఈ ఆగ్నేయము అంటే దీంట్లో కూడా 2 ఆగ్నేయాలు వస్తాయి. ఒకటి తూర్పు ఆగ్నేయము, రెండవది దక్షిణ ఆగ్నేయం. మరి ఎక్కడ పెడితే బాగుంటుంది అంటే ఈ ఫోటో సాధ్యమైనంత వరకు దక్షిణ ఆగ్నేయంలో పెట్టడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు చేసి మీకు ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తగ్గిపోయి సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంతేకాకుండా ఒకవేళ నన్ను సంప్రదించాలి అనుకునే వాళ్ళు నా ఫోన్ నెంబర్ పైన డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆ ఫోన్కి ఫోన్ చేసి కనుక్కోగలరు. పర్సనల్గా జాతకం నేను గనక చూస్తే నాకు కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఆ కన్సల్టేషన్ ఫీజు ఎంత అన్న విషయం మీరు ఫోన్ చేస్తే నేను చెప్తానండి. కాబట్టి ఏదైనా సరే మీకు డౌట్ ఉన్నప్పుడు పైన డిస్ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ డౌట్లు తీర్చుకోండి. అలానే కన్సల్టేషన్ ఫీజు కూడా నేను ఫోన్లోనే చెప్తాను. నమస్కారం అండి.